అందరికీ ముంచింది జగనే, జగనే ముంచింది. పేపర్లన్నీ వాగిపోతా ఉన్నాయి పసిపత్రులు. ముంచింది జగనే, ముంచింది jagan. ఎస్, బ్యారేజ్కి పదహైదు లక్షల క్యూసెక్లు నీళ్లు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. సింగనగర్కి నీళ్లు పోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. గుంటూరు కృష్ణా జిల్లాలో వానలు పడడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే. ఆ బుడమేరు ప్రాజెక్టు పొంగడానికి జగన్మోహన్ రెడ్డి కారణం. బుడమేరు లాకులు ఓపెన్ చేయడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. రైలు దగ్గరగా వచ్చి chandrababu నాయుడుకు మూడు అడుగుల దూరంలో నిలవడానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి. హెలికాప్టర్ సాంకేతిక లోపంతో పొలాలు దిగడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. సాంకేతిక లోపంతో ఇంతకుముందు హెలికాప్టర్ chandrababu నాయుడు ఎక్కపోతూ ఉంటే దాని సాంకేతిక లోపంతో నిలవడానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ ఎందుకు వరదలు రావడానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి. బ్యారేజీ, కృష్ణా బ్యారేజీ దగ్గర, prakashambarrage దగ్గర పడవలు గుద్దుకోవడానికి కూడా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి దబీరున ఆ వరద నీటిలో దిగి మూడు పడవలు తీసుకొని పోయి ఆ గేట్లకు కొట్టడం, గేట్లు ఇరిగిపోవడానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి. బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి వరుణదేవుణ్ణి వానదేవుణ్ణి పిలిచి మీటింగ్ పెట్టుకొని రాయలసీమలో మాత్రం వద్దు, కేవలం కృష్ణా, అమరావతి, గుంటూరు జిల్లాలో భారీ వర్షాలు పడాలా అని చెప్పి చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి.